ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లక్ష్మీ నరసింహస్వామికి జై అని కామెంట్ చేయండి. ఈ రోజు అంటే మార్చి పదమూడు గురువారం మంగళగిరి నరసింహస్వామి కళ్యాణం. మంగళగిరి నరసింహుణ్ణి పానకాల స్వామి అని పిలుస్తారు. ఈ స్వామి నోటిలో పానకం పోస్తే గుటక వేసిన శబ్దం వినిపిస్తుందంటారు. మంగళగిరి అగ్నిపర్వతం కనుక పానకం పోసి భక్తులు చల్లారుస్తుంటారని లౌకికులు చెబుతారు. ఎంత పానకం పోసినా గర్భగుడిలో చీమలు ఈగలు కనిపించకపోవడం భక్తులను ఆశ్చర్యంలో ముంచుతుంది. పాల్గొన శుద్ధ చతుర్దశి నాడు మంగళగిరి స్వామికి కళ్యాణం నిర్వహిస్తారు. శ్రీహరి కోసం శ్రీలక్ష్మి తపస్సు చేసిన ప్రదేశం మంగళగిరి. మంగళగిరిలో మూడు నరసింహ ఆలయాలున్నాయి. కొండ దిగువన ఉన్న లక్ష శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొండపైన ఉన్న పానకాల స్వామి ఆలయం, కొండ శిఖరాన గుండాల నరసింహస్వామి ఆలయం. మంగళాద్రి నృసింహునికి కృతయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపర యుగంలో ఆవు పాలను సమర్పించారు. కలియుగంలో బెల్లం పానకాన్ని సమర్పిస్తున్నారు. పానకాల స్వామి ఆలయంలో లోహంతో చేసిన స్వామి ముఖం మాత్రమే తెరచిన నోటితో దర్శనమిస్తుంది. భక్తులు స్వామికి సమర్పించే పానకాన్ని స్వామి నోట్లో పోస్తారు. పానకం సగం అవగానే గుటక వేసిన శబ్దం వస్తుంది. అప్పుడు పానకం పోయటం ఆపి మిగతాది భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ప్రతిరోజు పానకం వినియోగమవుతున్న గుడిలో ఒక్క చీమ కూడా కనిపించకపోవడం విశేషం. పానకాల స్వామి గుడి వెనుక కొంచెం ఎత్తులో శ్రీ లక్ష్మీ ఆలయం ఉంది. కొండ శిఖరాన ఉన్న గండాల నరసింహస్వామి మందిరంలో విగ్రహం ఉండదు. తీరని ఆపదలు వచ్చిన భక్తులు తమ గండాలు గడి గడిచిపోతే అక్కడ నేతితో గాని నూనెతో గాని గండ దీపాలు వెలిగిస్తారు. కొండ కింద శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని, మెట్ల మార్గంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామిని పాండవులు ప్రతిష్ఠించారని స్థల పురాణం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. అందరూ తప్పకుండా ఈరోజు పానకాల స్వామి గుడికి వెళ్ళిరండి.